Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈ ఫిబ్రవరి మాసము 27వ తారీఖు ఉదయకాలం మనమందరం ప్రభువుని స్తుతించి ఆరాధన చేసుకుందాం. స్తుతి ఆరాధనలోకి మనల్ని ముందుకు తీసుకువెళ్ళటానికి సహోదరి నయోమి మనని పాట పాడి ఆరాధన చేస్తుండగా తనతో కలిసి మనం ప్రభువుని ఆరాధన చేసుకుందాం.
లేఖనాలను వాగ్దానాలను నెరవేర్చు మహిమగల మహారాజైన యేసే నామం మహిమ కలుగునుగాక. పాట పాడుకుంటూ ఆరాధన చేసుకుందామండి. మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు, మహిమ నీకే ప్రభు, స్తుతియు మహిమ ఘనతయు ప్రభావము నీకే ప్రభు, స్తుతియు మహిమ ఘనతయు ప్రభావము నీకే ప్రభు. ఆరాధనా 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 నా యేసు ప్రభునకే, ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, ప్రియ యేసు ప్రభునకే. రాజులైన యాజక సమూహముగా ఏర్పరచబడిన వంశమై, పరిశుద్ధ జనమై నీ సొత్తైన ప్రజగా నన్ను చేసితివే. రాజులైన యాజక సమూహముగా ఏర్పరచబడిన వంశమై, పరిశుద్ధ జనమై నీ సొత్తైన ప్రజగా నన్ను చేసితివే. ఆరాధనా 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 నా యేసు ప్రభునకే, యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, ప్రియ యేసు ప్రభునకే. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. మరి దినం ఏర్పాటు చేయబడిన వాక్య భాగము హగ్గయి గ్రంథం 2వ అధ్యాయము 23వ వచనం చదువుతున్నాను. నా సేవకుడును షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలు, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను గనుక ఆ దినమున నేను నిన్ను తీసుకొని ముద్ర యుంగరముగా చేతును. ఇదే సైన్యాధిపతి యెహోవా వాక్కు. ఆమేన్. దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో చూసారా? దేవుడంట సేవకుడైన షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలుని ఏర్పాటు చేసుకున్నాడంట. హల్లెలూయా. బైబిల్ గ్రంథాన్ని మనం గమనిస్తే దేవుడు మనందరినీ ఏర్పాటు చేసుకొని ఉన్నాడు. అంటే ఇంగ్లీష్లో ఏమంటే I have chosen you అని ఉంది. చెప్పండి, ఏమంది? I have chosen you. Israel ప్రజలందరూ ఏర్పాటు చేయబడిన ప్రజలే, కానీ ఆ ఇజ్రాయెల్ ప్రజల్లో కొంతమంది మాత్రమే సేవకులుగా ఏర్పరచుకొనబడ్డారు. హల్లెలూయా. ఇప్పుడు క్రైస్తవులు ఉన్నారు చాలామంది కదా. ఆ క్రైస్తవుల్లో, విశ్వాసుల్లో దేవుడు కొంతమందిని ఏం చేస్తాడు? సేవకులుగా ఏర్పాటు చేసుకుంటాడు. ఈ దినం దేవుడు అంటున్నాడు, ఈ వాక్యం వింటున్న కొంతమందితో దేవుడు మాట్లాడుతున్నాడు, నేను నిన్ను ఏర్పాటు చేసుకొని ఉన్నాను, నా సేవకుడుగా, నా సేవకురాలుగా నేను నిన్ను ప్రత్యేకపరచుకున్నాను. చూజన్ చేసుకోవటం అంటే అర్థం ఏంటి? ఏర్పాటు చేసుకోవటం అంటే అర్థం ఏంటి? ఏర్పరచుకున్నానంటే అర్థం ఏంటంటే ప్రత్యేకపరిచాను. హల్లెలూయా. నా సేవ కొరకు, నా పరిచర్య కొరకు నేను నిన్ను ప్రత్యేకపరచుకున్నాను. అంటే I have separated you for my ministry, for my glory. నా మహిమ కొరకు నేను నిన్ను మహిమపరచుకోవటానికి, నా నామమును మహిమపరచుకోవటానికి నిన్ను ప్రత్యేకపరచుకున్నాను అంటున్నాడు. హల్లెలూయా. ఇక్కడ ఏమన్నాడు చూడండి, ఆ దినమున నేను నిన్ను తీసుకొని ముద్ర యుంగరముగా చేతును. అంటే ఒక ముద్ర వేసేవాడిగా, ఒక అధికారిగా, ఒక రాజుగా దేవుడు నిన్ను నన్ను ఏం చేస్తాడు? నిలబెట్టబోతూ ఉన్నాడు. ఆమేన్. మనందరికీ తెలుసు కదా, బైబిల్ గ్రంథం చదువుతూ ఉంటాం. దానియేలు గ్రంథంలో చదివితే 6వ అధ్యాయంలో దానియేలుకు విరుద్ధంగా అక్కడ ఉన్న వారందరూ ఏం చేశారు? రాజుకున్న ముద్రను తీసుకొని ఆ సింహాల ఆ గుహకు ముద్ర వేశారంట. హల్లెలూయా. అంటే ఆ ముద్ర వేస్తే ఇంకెవరునూ దాన్ని ఏం చేయలేరు, ఆ గుహకు తీయలేరు దాన్ని. అంటే ఆ గృహను తీయటానికి ఎవరికి అధికారం లేదు. ఆ ముద్రకు అంత శక్తి ఉంది, అంత బలం ఉంది. ఆ ముద్రకి అంత అధికారంతో కూడిన పవర్ ఉంది. ఆ పవర్ని ఏం చేస్తున్నారు వాళ్ళు? చూపిస్తూ ఉన్నారు అక్కడ. అలానే దేవుడు ఏమన్నా అంటే, ఈ లోకంలో నేను నీకు ముద్ర ఎంత ఉంగరంగా నేను వాడుకుంటాను, ఈ లోకంలో నువ్వు ఒక బలవంతుడైన శక్తివంతుడైన వ్యక్తిగా నేను నిలబెట్టబోతున్నాను అంటున్నాడు. హల్లెలూయా. చూడండి, దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకోవడమే కాదు, దేవుడు నిన్ను ఒక అధికారిగా నిలబెడుతున్నాడు. దేవుడు నిన్ను ఒక వ్యక్తిగా నిలబెట్టి ఒక ఏమంటారు అన్నిటికీ సీల్ చేసేవాడిగా. హల్లెలూయా. ముద్ర వేయటం అంటే ఏంటి? సీల్ చేయటం. అంటే నువ్వు ఏదైనా పని చేసావనుకో, ఓకే నేను దీన్ని ఏం చేస్తాను? సీల్ చేస్తాను. నేను దీన్ని ఏం చేస్తాను? ముద్రిస్తాను. నువ్వు చేసిన ప్రతి పనికి, నువ్వు చేసిన ప్రతి పరిచర్యకు నేను నిన్ను ఏం చేస్తాను? సీల్ చేస్తాను అన్నాడు. ఒకసారి యోహాను సువార్త 15వ అధ్యాయం 16వ వచనం చదువుకుంటే, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు. ఆమేన్. ఏమంటున్నాడు చెప్పండి? మనము దేవుణ్ణి ఏర్పరచుకోలేదు, దేవుడే మనల్ని ఏర్పరచుకున్నాడట. హల్లెలూయా. చాలాసార్లు ఏమంటామంటే, నేను దేవుడికి సమర్పించుకున్నాను అంటాం, దేవుడికి నన్ను నేను అర్పించుకున్నాను అంటాం. కాదు, దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టే మనం సమర్పించుకున్నాం. దేవుడు మనం పిలుచుకున్నాడు కాబట్టే, దేవుడు మనం ప్రత్యేకపరచుకున్నాడు కాబట్టే మనం మనం సమర్పించుకోలేము. దేవుడు మనం ప్రత్యేకపరచకపోయింటే, దేవుడు మనం ఏర్పాటు చేసుకోకపోయింటే ఎవరునూ దేవుడికి సేవ చేసే అర్హత మనం పొందుకోలేము. హల్లెలూయా. దేవుడు నిన్ను నన్ను ఏం చేశాడు? ఈ లోకంలో ప్రత్యేకపరుచుకున్నాడు. మనందరం తెలుసు, మత్తయి సువార్తలో మనము పేతురును పిలుచుకున్నప్పుడు ఏమన్నాడు? నేను నిన్ను మనుషులు పట్టు జాలరులుగా చేస్తానన్నాడు. హల్లెలూయా. ఏం చేస్తాడు చెప్పండి? మనుషులు పట్టు జాలరుగా. అంటే అందుకు దేవుడు అతన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అందుకు దేవుడు పేతురును ఆ విధంగా నిలబెట్టి ఉన్నాడు. అలాగనే ఆ మాట మనమైతే హగ్గయి 2వ అధ్యాయంలో చదివామో, జెరుబ్బాబెలు కూడా దేవుడు ఒక ముద్ర ఉంగరముగా దేవుడు అతన్ని నిలబెట్టి ఉన్నాడు. నువ్వే పనైనా చేయి, దాన్ని నేనేం చేస్తాను? ఒక ముద్ర వేసేవాడిగా నేను నిన్ను నిలబెడతానని అతనికి వాగ్దానం ఇచ్చాడు. ఈ దినం దేవుడు కూడా నీకు అదే వాగ్దానం ఇస్తున్నాడు. దేవుడు నీకు కూడా అటువంటి మాటను దేవుడు తెలియచేస్తున్నాడు. మరొక మాట మన పాడిన పాటను మనం గమనిస్తే మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయంలో అంటున్నాడు. పేతురు భక్తుడు ఏమంటున్నాడు ఇక్కడ 2వ అధ్యాయము 4వ వచనంలో, మనుషుల చేత విసర్జించబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినది అమూల్యమైన సజీవమైన రాయగు ప్రభునొద్దకు వచ్చిన వారై. హల్లెలూయా. ఏంటంట? ఏర్పరచబడిన అమూల్యమైన సజీవమైన రాయిగా వచ్చిన వారే అన్నాడు. అదే మన కింద చదివితే 10వ వచనంలో ఇక్కడ ఏమంటున్నాడు? ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజలైనది, ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైరి. హల్లెలూయా. అంటే మనం ఒకప్పుడు కనికరం లేని వారంగా ఉన్నాము, కానీ ఇప్పుడు ఏం చేయబడ్డాము? కనికరింపబడ్డ వారుగా ఉన్నాం. దేవుడు మనందరిని ఏం చేశాడు? ప్రత్యేకపరచుకొని ఏర్పాటు చేసుకొని ఉన్నాడు. హల్లెలూయా. ఇంకా ఒక మంచి మాట మనం ధ్యానించవచ్చు. ఇక్కడ అంటున్నాడు, ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయలు ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును. హల్లెలూయా. ఏంటంటే మనము ఏర్పరచబడిన వంశమై ఉన్నాము. దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. ఆయన వంశముగా, ఆయన కుమారులుగా, ఆయన సేవకులుగా, ఆయన దాసులుగా మనం ఉండటానికి ఈ లోకంలో ఏర్పాటు చేసుకున్నాడు. లోకంలో చూడండి, మనం ఏర్పాటు చేయబడిన వారు. హల్లెలూయా. We are chosen one. మనల్ని ఎవరు పడితే వాళ్ళు చూస్ చేసుకోలేదు. సర్వలోకానికి సృష్టికర్త, సర్వలోకానికి అధికారి అయిన దేవాతి దేవుడు, సర్వాంతర్యామైన దేవాతి దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకొని ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి నువ్వు దేని కొరకు దిగులు పడాల్సిన అవసరం లేదు, దేని కొరకు చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే ఇక్కడ అంటున్న మాట మీరు చాలా అద్భుతమైన మాట, నేను మీకు చదివినిపిస్తున్నాను. ఒక్కసారి మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏమంటున్నాడంటే 11వ వచనంలో, రెండో పేతురు పత్రిక, మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు కనుక ఆత్మకు విరోధంగా పోరాడు శరీరాశలను విసర్జించి అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులను దూషించితిరో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి వారిని బట్టి దర్శన దినం దేవుని మహిమపరచునట్లు వారి మధ్య మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఆమేన్. దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు అంటే అనేకులకి మనం ఒక మాదిరిగా ఉండటానికి. హల్లెలూయా. Why God chosen us? Why God separated us? అంటే అన్యజనుల వలె ప్రవర్తించటానికి కాదు, అన్యజనుల వలె జీవించడానికి కాదు, కానీ ఆయన కొరకు జీవించటానికి. ఇక్కడ ఏమన్నాడో చూడండి, చాలా అద్భుత వాక్యం. దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్య మంచి ప్రవర్తన గలవారై ఉండవలనని. అందుకు దేవుడు మనందరినీ ప్రత్యేకపరచుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను, కానీ మీరు నన్ను ఏర్పరచుకొనలేదు. హల్లెలూయా. కాబట్టి ఈ మాటను బట్టి దేవుని స్తుతించి ఉదయకాలము ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకొని, ఈ మాటను బట్టి గొప్ప విశ్వాసంతో ముందుకు వెళ్ళాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాలంలో మాట్లాడిన వాక్యమును బట్టి వందనాలు తండ్రి, నీకు వందనాలు. నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను కనుక అన్నావు ప్రభా. అవును తండ్రి, నీవు మమ్మల్ని ఏర్పరచుకున్నావు, కానీ మేము నిన్ను ఏర్పరచుకొనలేదు. నువ్వు పేతురుతో అంటున్నావు, మనుషులు పట్టజాలుగా చేస్తానన్నావు ప్రభా. అవును ప్రభా, నువ్వు పిలిచిన వాడు నమ్మదగిన వాడు అని వాక్యం సెలవిస్తుంది. నువ్వు ఏర్పాటు చేసుకున్న దేవుడు నమ్మదగిన వాడు అని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రభా, నువ్వు పిలిచిన వాడవు తండ్రి, నీకు వందనాలు. మా పిలుపుకు తగిన జీవితం మేము జీవించటానికి, మా ఏర్పాటు తగిన జీవితం జీవించటానికి మాకు కృప చూపించండి. దర్శన దినమందు ప్రభా, మా ప్రవర్తన వారి ఎదుట ప్రభా ఒక గొప్ప మాదిరి కలిగిన జీవితం జీవించేవారిగా మా యెడల కృప చూపించమని మేము ప్రార్థన చేస్తూ ఈ విన్న వాక్యమును ప్రభా మా జీవితాల గొప్ప మార్పును తీసుకురావడానికి సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాను నా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుడు మనందరినీ దీవించును గాక.